హలో అండి, welcome back to my channel. నేను విలేజ్ స్టైల్లో ఇవాళ చికెన్ కర్రీ ఎలా వండుకుంటామో మీకైతే చూపిస్తున్నానండి. ప్రజెంట్ నేను విలేజ్లో లేను కాబట్టి వేరే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఈ కర్రీ చేస్తున్నాను. ఇది వచ్చేసి మీకు మిక్సీలో వేసి చూపిస్తున్నాను. విలేజెస్లో ఇలా వేస్తారా అనుకోవద్దండి. ఇది వచ్చేసి టౌన్లో కాబట్టి మీకు ఇలా చూపించడం జరిగింది. ముందైతే నేను హోల్ గరం మసాలా మొత్తం మెత్తగా మిక్సీ పట్టేశాను అనమాట. విత్ నేనేం చేస్తానంటే గసగసాలు కూడా మనకి పౌడర్ లాగా అయితే బాగుంటుందని చెప్పేసి వేసుకుంటాను. తర్వాత అల్లం వెల్లుల్లి కూడా మిక్సీ వేసుకుంటున్నానండి. ఎప్పటికప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటే టేస్ట్ స్మెల్ అంతా బాగుంటుందని ఎప్పటికప్పుడే వేస్తాను. అందుకే కొద్దిగా వేసాను అనమాట. మీకు ఇక్కడైతే వీడియోలో చూపిస్తున్నాను. ముందు గరం మసాలా అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ అయిపోయింది. చికెన్ అయితే 4-5 టైమ్స్ నీట్గా కడిగేసి వాష్ చేసి పక్కన పెట్టానండి. పచ్చిమిర్చి 2, టమాటా 2, ఆనియన్ 2 మొత్తం కట్ చేసి ముక్కలుగా పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ పైన ఆయిల్ పోసి కడాయి పెట్టుకున్నానండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందనమాట. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేస్తున్నాను. నేను మధ్య మధ్యలో కట్ చేస్తూ తీస్తున్నానండి. ఎందుకంటే ఇది వచ్చేసి నాకు ఒకటే హ్యాండ్తో వీడియో తీసుకోవాలి, మరొక హ్యాండ్తో పని చేసుకోవటం కొద్దిగా ఇబ్బంది అనిపించినప్పుడు కట్ చేసి మళ్ళీ తీస్తున్నాను అనమాట. ఇలా ఉల్లిపాయలు మాత్రం ఎర్రగా వేగిపోయాయండి. ఉల్లిపాయలు తెల్లగా ఉన్నప్పుడే ఇలా అన్నీ వేసేసామంటే మనకి గ్రేవీ అనేది రాదు. అందుకని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి అలా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. 2 రెమ్మలు కరివేపాకు అయితే వేసాను. ఇప్పుడు వేసుకుంటేనే మంచి అరోమా వస్తుంది. ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అది కూడా వేసాను. అది కూడా మనకి పచ్చివాసన అనేది పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. డైలీ అయితే మనకి మన వీడియోల్లో అమ్మవారివి వస్తూ ఉంటాయి. ఇవి డైలీ వ్లాగ్స్ పెట్టాలన్న ఉద్దేశంతో ఇలా నేను వండుకునే డైలీ కర్రీస్ అనేది కూడా పెట్టాలి అనుకుంటున్నానండి. అందుకనేసి మీకు పెట్టడం జరిగింది. అల్లం వెల్లుల్లిపై పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేశాక టమాటా పచ్చిమిర్చి వేసానండి. ఇది కూడా మనకి ఫ్రై అవుతుందన్నమాట. అయితే నా డైలీ వ్లాగ్స్ ఫస్ట్ నుంచి నన్ను ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకైతే తెలుసండి. ఎందుకంటే కనుక నేను ఫస్ట్ స్టార్టింగు మా పిల్లలకి స్నాక్స్ రెసిపీస్ అనేవి పెట్టేదాన్ని. తర్వాత నేను ఒక నిర్ణయం అంటే అమ్మవారిని నమ్ముకొని అమ్మవారి వీడియోలు పెట్టాలి అనే ఉద్దేశంతో మీకు వీడియోలో చెప్పిన స్విచ్ వర్డ్స్ అన్నీ కూడా నేను పాటించి ఆ విధంగా పెట్టడం జరిగిందండి. ఫస్ట్ మనం ఏదైతే స్టార్ట్ చేసామో దాన్ని కూడా వదిలిపెట్టకుండా కంటిన్యూ చేయాలన్న ఉద్దేశంతో ఈ విధంగా మా ఇంట్లో వండుకునే రెసిపీస్ డైలీ వ్లాగ్స్ మీకు పెట్టాలనుకున్నాను. ఇప్పుడైతే టమాటా కొద్దిగా వేగిన తర్వాత చికెన్ వేసి పసుపు ఉప్పు అనేది నేను ముందే వేసేసుకుంటానండి. అప్పుడే మనకి ముక్కకు అనేసి బాగా పడుతుందనమాట. ఆ ఉప్పు అనేది ముక్కకు పట్టి తినేటప్పుడు కూడా మనకి టేస్ట్ అనేది బాగా అర్థమవుతుంది. అందుకలా ముందుగా వేసాను అనమాట. ఇది కొద్దిగా వేడి మీదగా అంటే పొయ్యి స్టవ్ దగ్గరగా తీయటంలో ఆవిరి ఫోన్కి తగులుతూ మనకి వీడియో అనేది కొద్దిగా క్లారిటీ మిస్ అవుతుందండి. చూశారు కదా, అలా వేసుకొని కొద్దిగా మొత్తం అంతా ఒకసారి కలిపేసి మూత అయితే పెట్టుకున్నాను అనమాట. దీనిలో నేను ఎక్కువ మసాలాలు ఏమీ వేయట్లేదండి, తక్కువే వేస్తున్నాను. ఎందుకంటే ప్రజెంట్ హెల్త్ వలన చాలా తక్కువ తినమన్నారు మాకు, అందుకనేసి నేను ఇలా తక్కువే చేస్తున్నాను. పక్కన స్టవ్ పైన అయితే రైస్ పెడదామనేసి రైస్ అయితే కడుగుతున్నానండి. కొద్దిగా మావి ముడి బియ్యం లాగా ఉంటాయన్నమాట, అందుకే వీటిని కూడా 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకుని తర్వాతే నేను మంచినీళ్ళు పోసి నానబెట్టుకుంటానన్నమాట. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత కర్రీ అయితే మరొకసారి తిప్పుతున్నానండి. మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలి. ఒక గ్లాసు వాటర్ అయితే పోసాను. ముందు హై ఫ్లేమ్లోనే ఉడకనిస్తానండి కర్రీ అయితే, లో ఫ్లేమ్లో అసలు ఉడకనివ్వను. ముందు హై ఫ్లేమ్లో ఉడికితేనే మనకు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే రెడ్ చిల్లీ పౌడర్ అయితే ఒక స్పూన్ వరకు వేసుకున్నానండి. ఇది ఎక్కువ వేసిన ఘాటు ఎక్కువగా ఉంటుందని పిల్లలు తినాలి కాబట్టి కొద్దిగా నార్మల్గా చూసి వేసాను అనమాట. కారం వేసిన తర్వాత మొత్తం కలిపేసి మూత పెట్టాము. ఈలోపు కొత్తిమీర పుదీనా అయితే శుభ్రంగా కడిగేసి వాష్ చేసుకున్నానండి. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ గరం మసాలా పౌడర్ అనేది వేస్తున్నాను అనమాట కర్రీ పైన. చూస్తున్నారు కదా వీడియోలో మీకు ఇప్పుడైతే చాలా అంటే చాలా బాగుందండి కర్రీ, మంచి స్మెల్ అరోమా వస్తుందన్నమాట. పక్కన స్టవ్ పైన రైస్ కూడా పెట్టేసుకున్నాను. కర్రీ ఉడికేలోపు రైస్ ఉడికేస్తుంది కదా. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసింది. వీడియో కొద్దిగా మిస్ అయిందండి. చూసారు కదా మా అవుట్పుట్ ఎలా వచ్చేసిందో. Chicken curry with white rice చాలా చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉందండి. నా చికెన్ కర్రీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మా వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.